ఎన్టీఆర్ హీరోగా కేజీఎఫ్ ఫేమ్ prashanth neel దర్శకత్వంలో ఓ యాక్షన్ మూవీ రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ కాంబోలో మూవీని అనౌన్స్ చేసి ఏడాది దాటిపోయింది. అనౌన్స్మెంట్ మినహా ఈ సినిమాపై ఎలాంటి అప్డేట్స్ ఇంతవరకు రాలేదు. అయినా సినిమాపై ఉన్న క్రేజ్ మాత్రం రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీ షూటింగ్ ఎప్పుడెప్పుడు మొదలు కానుందని అభిమానులు ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ఈ ఏడాది అక్టోబర్లోనే ఈ భారీ బడ్జెట్ మూవీ పట్టాలెక్కనున్నట్లు సమాచారం వినిపిస్తుంది. అయితే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీకి అదిరిపోయే టైటిల్ ఫిక్స్ చేసినట్లు వార్తలైతే వస్తున్నాయి. ఈ సినిమాకు గాను dragon అనే టైటిల్ పరిశీలిస్తున్నట్లు సమాచారం వినిపిస్తుంది. ఈ సినిమాలో ఎన్టీఆర్ పవర్ఫుల్ ఫుల్ మాసివ్ రోల్లో కనిపించబోతున్నారు. ఇందులో ఎన్టీఆర్ హీరోయిజం ఎలివేషన్స్ అయితే పీక్స్ లో ఉంటాయని చెబుతున్నారు. అతడి క్యారెక్టరైజేషన్ దృష్టిలో పెట్టుకుని ఈ మూవీకి dragon అనే title fix చేయాలని మేకర్స్ నిర్ణయించుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. త్వరలోనే ఈ టైటిల్ కి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది ఎన్టీఆర్ కి ముప్పై ఒకటో సినిమా. ఈ సినిమాను భారీ బడ్జెట్ తో మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. పాన్ ఇండియా లెవెల్లో తెలుగుతో పాటు మిగిలిన భాషల్లో కూడా ఈ మూవీని రిలీజ్ చేయబోతున్నారు. మరి ఈ సినిమాకు dragon అనే టైటిల్ ఏ విధంగా ఉందో కింది సెక్షన్ లో కామెంట్ చేయండి. మరి చూస్తూనే ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి.